హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు అయితే కువైట్ టవర్ల కాడికి వచ్చామండి. నేను ఒకసారి వచ్చానండి నాలుగైదేళ్ల ముందు.
కానీ
నిషమ్మ చూడాలంటే ఎడకు దొడకొచ్చాను అది. కానీ నేను అప్పుడైతే పొగులు వచ్చానండి.
కానీ నైట్
ఇప్పుడు మటుకు నైట్ వచ్చాను. నైట్ ఎలా ఉంటుందో కువైట్ ఆ టవర్లు అనేది ఎక్కుతున్నాం అనమాట. ఇక్కడికి లోపలికి పోవాలంటే మనిషికి మూడు దినాలు తీసుకుంటారండి.
టెన్ ఇయర్స్
లోపల ఉంటే నూసు దినారే తీస్తారు. మేమైతే లోపలికి పోతున్నాము. అండర్ గ్రౌండ్ లో నుంచి పోవాలి. లిఫ్ట్ లో అండి డైరెక్ట్ గా లోపలికి పోనీరు. అక్కడ అనేది ఒక ఆయన పెద్ద ఆయన కూర్చో ఉంటాడు.
ఇక్కడ హ్యాండ్ బ్యాగ్లు కూడా చెకింగ్ చేస్తారు. ఫుడ్ అనేది వాటర్ కూడా ఎత్తుకోబాకూడదు పైకి. నిషికైతే ఎప్పుడెప్పుడు ఎక్కి చూడాలని ఎగ్జైట్ గా ఉన్నది. లిఫ్ట్ లో అయితే డైరెక్ట్ గా పానీరు. అక్కడ ఒక తాత కూర్చో ఉంటాడు. ఆ తాతే పైకి తొడుకోబోతాడు అనమాట. నాకైతే ఎక్కే లోపలికి అస్సలకి కళ్ళే కనిపించలేదండి. రౌండ్ భూమి తన చుట్టూ తాను తిరుగును అన్నట్టు రౌండ్ గా తిరుగుతా ఉన్నది భూగోళం మారిగా. మాకైతే భయం వేసింది.
లావణ్య అయితే అది తిరిగే చూసి భయపడి కూర్చునేసిందండి. దాన్ని గట్టిగా పట్టుకున్నది, ఏడబడిపోతుందనని.
అది చుట్టూ తిరుగుతా అదంతా కువైట్ మొత్తం చూపిస్తుందండి. నైట్ ఆ వ్యూ అనేది సూపర్ గా ఉందండి.
ఈడ మనం ఏమైనా తినాలన్నా కూడా ఈడ పైన రెస్టారెంట్ ఉన్నదండి, కానీ రేట్ ఎక్కువ అనమాట. నాకు నిషికైతే సూపర్ గా నచ్చిందండి, చాలా బాగుంది. ఎవరైనా విజిట్ చేయొచ్చు ఇక్కడికి. తాతని అడిగాను ఎన్ని ఫ్లోర్లు ఇదనని. ఆ తాత చెప్పాడు ఫ్లోర్లు కాదు నూట ఇరవై మీటర్లు ఈ టవర్ అనేది చెప్పాడు అనమాట. ఆ లిఫ్ట్ లో ఎక్కేటప్పుడు భయం లేదు, దిగేటప్పుడు భయం లేదండి. ఆడ పైన టవర్ అనేది తిరుగుతుంటది రౌండ్ గా.
అక్కడ అనేది
నేను లావణ్య కొంచెం భయపడ్డాము, నిషం అయితే అస్సలు భయం లేదండి,
ఎంజాయ్ చేసింది.